హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు సార్. ఈరోజు మన వీడియోలో తెలుగు అభ్యర్థులందరికీ కొత్తగా ఒక బుక్ రిలీజ్ అయింది. సో నేను ఎప్పుడైనా ఏ కాంపిటీషన్ ఎగ్జామ్స్కైనా ఉపయోగపడే పుస్తకాల గురించి చెప్తుంటాను. సో ఆ పుస్తకాలు ఎలా చదవాలి, ఎలాంటి వారికి ఏ పుస్తకం అవసరం అవుతుంది అనే విషయాలు మీకు చెప్పే ప్రయత్నం చేస్తుంటాను. సో ఈసారి DSC అభ్యర్థుల కొరకు, గురుకుల అభ్యర్థుల కొరకు, టీజీటీ పీజీటీ కావచ్చు, లేదంటే మోడల్ స్కూల్స్ కావచ్చు, లేదంటే స్కూల్ అసిస్టెంట్ JL DLతో పాటు ఇట్లా అనేక రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి, అలాగే ఎంట్రన్స్ ఎగ్జామ్స్కి మరియు సెట్, నెట్, TET ఇలాంటి వాటికి తెలుగు కంటెంట్ పరంగా ఉపయోగపడే పుస్తకం ఇప్పుడు మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అదే PR publications పి. రాజేశ్వరరావు సార్ గారు. సో వీరు రాసినటువంటి తెలుగు సాహిత్య సారథి అనే పుస్తకం. సో ఈ పుస్తకం అనేది సుమారు 600కు పైగా పేజీలతో మరి రూపొందించడం జరిగింది. చాలా పుస్తకాలు రీసెర్చ్ చేసి వాటన్నిటి సమాచారాన్ని ఈ పుస్తకంలో పొందుపరచడం జరిగింది. నేను ఈ పుస్తకాన్ని మొత్తం స్టడీ చేసిన, మొత్తం అబ్జర్వ్ చేసిన, చాలా అంటే చాలా బాగుంది. సో మన మిత్రులకు ఎవరికైనా ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ వీడియో చేయడం జరిగింది. తెలుగు అభ్యర్థుల కొరకు చాలా అంటే చాలా మంచి పుస్తకం. ఈ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు మీరు కనుక సంప్రదించండి, మీకు పోస్ట్ ద్వారానే బుక్ ఇంటికి పంపించడం జరుగుతుంది. సో ఈ పుస్తకం గురించి పూర్తి వీడియో రివ్యూ చూద్దాం. ఇంకో పుస్తకం మెథడాలజీ. సో ఈ పుస్తకం కూడా సుమారు 400కు పైగా పేజీలతో చాలా పెద్ద సైజులో చాలా మంచి పుస్తకం ఇది. అదే ఈ పుస్తకం కూడా చూసిన అయితే ఈ తెలుగు సాహిత్య సారథి పుస్తకం అనేది తెలంగాణ, ఆంధ్ర రెండు రాష్ట్రాల మరి అభ్యర్థులకు చాలా బాగా ఉపయోగపడే మంచి కంటెంట్ పుస్తకం ఇది. సో ఈ మెథడాలజీ మాత్రం ఏపీ అభ్యర్థులకు చాలా అంటే చాలా ప్రత్యేకంగా రూపొందించబడింది. సో ఏపీ అభ్యర్థులు ఈ తెలుగు బోధనా పద్ధతుల పుస్తకాన్ని బ్రహ్మాండంగా తీసుకోవచ్చు. ఇది ఏపీ అభ్యర్థులకు చాలా అంటే చాలా బాగా ఉపయోగపడే పుస్తకం ఇది. సో తెలుగు బోధన పద్ధతులు, తెలుగు మెథడాలజీ. ఇప్పుడు ఈ రెండు పుస్తకాలకు సంబంధించిన పూర్తి రివ్యూ, అందులో ఏ సమాచారం ఉందో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, తెలుగు సాహిత్య సారథి పుస్తకం ఇది. సో పుస్తకం ఇలా ఉంటుంది, చూసుకోవచ్చు కవర్ పేజీ. తర్వాత మనకు లోపల ఫస్ట్ పేజ్ తీయగానే మనకి ఇక్కడ పిఆర్ కాంపిటేటివ్స్లో మరి కోచింగ్ తీసుకున్నటువంటి అభ్యర్థులు, ఉద్యోగాలు సాధించిన అభ్యర్థుల ఫోటోలు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ సార్ ఫోటో ఉంది. అయితే ఈ PR competitive సంబంధించినటువంటి కంటెంట్ ఏముంది అసలు మనకు ఇవన్నీ కాదు కదా, మనకు పుస్తకము ఎలా ఉంది, లోపల ఏం మ్యాటర్ ఉంది అనేది మనకు అది కావాలి. కాబట్టి ఒకసారి మనం చూద్దాం. ఫస్ట్ విషయ సూచికలో ప్రాచీన సాహిత్యం అని ఉంది. ఇందులో ప్రాంగణ యుగము, దాంతోపాటు సాహిత్య యుగ విభజన, యుగ విశేషాలు, నన్నయ్య యుగము, శివకవి యుగము. సో ఈ విధంగా మొత్తం మనకు అన్ని రకాల యుగాలకు సంబంధించి ఇక్కడ ఉన్నాయి. శ్రీనాథుని యుగము, తాళ్లపాక కవులు, రాయల యుగము, ఇవన్నీ ఇందులో ఉన్నాయి. ఇక తర్వాత తీసుకున్నట్లయితే మనకు నెక్స్ట్ సెకండ్ పార్ట్ వచ్చినట్లయితే మనకు ఆధునిక సాహిత్య కవుల గురించి ఉంది. ఇందులో కందుకూరి వీరేశలింగం నుంచి ఆచార్య ఎన్ గోపి వరకు. మూడో టాపిక్ వచ్చినట్లయితే సాహిత్య విమర్శ ఉంది. కవి కావ్యం నిర్వచనాలు, కవులు రకాలు, ఇక కావ్య నిర్వచనాలు, ఇదంతా కావ్యాత్మ సంప్రదాయాలు, ఇవన్నీ డీటెయిల్స్ అన్ని ఇక్కడ ఉన్నాయి. ఇక తర్వాత నెక్స్ట్ టాపిక్ వచ్చినట్టయితే భాషా శాస్త్రంకి సంబంధించింది ఉంది. భాషా శాస్త్రం, అందులో ఉన్నటువంటి భాషా చారిత్రక పరిణామం కానీ, గ్రాంధిక వ్యవహారిక వాదాలు ఇవన్నీ ఉంటాయి. భాషా పరిణామము, భాషా విజ్ఞాన అధ్యయనము, ధ్వని విజ్ఞాన శాస్త్రము, వర్ణ విజ్ఞానము, పదాంశం, సపదాంశం ఇవన్నీ ఉంటాయి. వ్యాకరణ వర్గాలు కానీ, పరివర్తన వ్యాకరణం కానీ ఇవన్నీ దీంట్లో ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ టాపిక్ ఐదవది కవిత్వోద్యమాలు ఉంటాయి. ఇలా అభ్యుదయ కవిత్వము, దిగంబర కవిత్వము, దళిత కవిత్వము, స్త్రీవాద కవిత్వము, విప్లవ కవిత్వము, మైనార్టీ ప్రాంతీయవాద కవిత్వము ఇట్లాంటివి ఉన్నాయి. ఇక జానపద సాహిత్యం నెక్స్ట్. ఇక జానపద సాహిత్యంలో ఉన్నటువంటి అన్ని రకాల వర్గాలు ఇందులో ఉన్నాయి. తర్వాత సంస్కృత సాహిత్య పరిచయం కూడా కొంచెం ఉంటుంది. ఎందుకంటే మనకు కొన్ని సంస్కృత సాహిత్యం నుంచి మరి కొన్ని క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది JL DL దాంట్లో. అంటే మనకి ఏ టాపిక్స్ మన సిలబస్లో ఉన్నాయి అవి మాత్రమే చదువుకోవచ్చు. తెలుగు సాహిత్య ప్రక్రియలు నెక్స్ట్ ఆరో టాపిక్. ఈ సాహిత్య ప్రక్రియలో ఇందులో ప్రాచీన ప్రక్రియలు, ఆధునిక ప్రక్రియలు మొత్తం కవర్ చేయడం జరిగింది. మ్యాక్సిమం వేమన గురించి ఉంది, ఛందస్సు, ఛందోదర్పణం గురించి, తర్వాత అలంకారాలు, పత్రికా సాహిత్యం, ఇట్లా ప్రతి టాపిక్ ఈ విధంగా మ్యాటర్ ఉంటుంది. సో మీరు బ్రహ్మాండంగా మ్యాటర్ చదువుకోవచ్చు. మరి ఈ విధంగా ప్రతి కాంపిటీషన్ ఎగ్జామ్స్కి ఉపయోగపడేటువంటి పుస్తకం ఇది. సో ఈ విధంగా మనం మొత్తం ఆల్మోస్ట్ 600కు పైగా పేజీలు అయితే ఉన్నాయి తెలుగు సాహిత్య సారథి పుస్తకానికి సంబంధించిన సమాచారం. నెక్స్ట్ తెలుగు బోధనా పద్ధతులు. మరి పిఆర్ సార్ రాసినటువంటి ఈ పుస్తకం ముఖ్యంగా ఏపీ అభ్యర్థులకు చాలా చాలా ఉపయోగపడే పుస్తకం ఇది. ముఖ్యంగా ఈ మెథడాలజీలో అన్ని అంశాలు కవర్ చేయడం జరిగింది. సో ఒక్కసారి మనం ఇండెక్స్ చూద్దాం. మరి విషయ సూచికలో మనకు భాషా వివిధ భావనలు అనే టాపిక్ ఉంది. అందులో అనేక రకాల అంశాలు ఉన్నాయి. సెకండ్ యూనిట్లో భాషా బోధన లక్ష్యాలు, విద్యా ప్రమాణాలు, నెక్స్ట్ సాహిత్య ప్రక్రియలు, లక్షణాలు, బోధనా పద్ధతులు, ఆధునిక భాషా బోధనా పద్ధతులు ఇవన్నీ దీంట్లో కవర్ చేయడం జరిగింది. ఇంకా ఆరో టాపిక్ వచ్చినట్లయితే మనకు బోధనా ప్రణాళిక, అభ్యసన సామాగ్రి, ఏడవది విద్యా సాంకేతిక శాస్త్రం, సహపాఠ్య కార్యక్రమాలు, నెక్స్ట్ టాపిక్ మూల్యాంకన పరీక్షలు ఉంటాయి. సో ఈ విధంగా ఇవి మాత్రమే కాకుండా మనకు ప్రశ్నల విశ్లేషణ పట్టిక, బ్లూ ప్రింట్ మోడల్, అబ్రివేషన్స్, డిఎస్సికి సంబంధించిన గత ప్రశ్న పత్రాల విశ్లేషణ కూడా ఇందులో ఉంటుందన్నమాట. సో ఇది మెథడ్కి సంబంధించిన సిలబస్. సో ఈ విధంగా మెథడాలజీకి సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి అంశాలను ఇందులో అద్భుతంగా పొందుపరచడం జరిగింది. ముఖ్యంగా ఏపీ అభ్యర్థులు ఈ పుస్తకాన్ని బ్రహ్మాండంగా తీసుకోవచ్చు డిఎస్సి కోసం. ఇది ఫ్రెండ్స్ వాటి వీడియో. ఈ పుస్తకాలు కనుక మీకు నచ్చినట్లయితే, ఈ పుస్తకాలు మీకు కావాలి అనుకుంటే ఈ ఫోన్ నెంబర్కి మీరు సంప్రదించండి. వాళ్ళే మీ ఇంటి దగ్గరికి పుస్తకాలు అడ్రస్ ద్వారా, కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Thanks for watching. Bye.